New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో 8వ అధ్యాయమైన జరుగుతున్న కథ కంటిన్యూ చేద్దాం. అసలు దేవుడికి మనం ఎందుకు నమస్కారం పెడుతున్నాము? మనకన్నా గొప్పవాడు, మనకు అవసరమైతే సహాయం చేస్తాడు అన్న ఆశతోనూ, కోపం వస్తే మనల్ని ఏమన్నా చేస్తాడేమోనన్న భయంతోనూ. అవునా? మన అవసరాలలో ఆ దేవుడు నిజంగా మనకు ఏ రకమైన సహాయం చేయలేడని తెలిస్తే, మనము లేనిదే ఆయన లేడు అని తెలిస్తే, ఆయనకున్న శక్తులు మనకు ఉన్నాయని తెలిస్తే, అప్పుడు కూడా ఆయనకు పూజలు చేస్తామా? ఆయనకు భయపడతామా? మనం నమ్మలేకపోయినా అదే నిజం. ఆయనకు మనం తీసిపోము, ఏ విధంగానూ తక్కువ కాదు. నన్ను కాపాడు అని మనస్ఫూర్తిగా అనుకుంటే ఆ ఎనర్జీ మనల్ని కాపాడుతుంది. ఇక్కడికి ఎవరైనా దొంగతనానికి వస్తే వాళ్ల పని పట్టు అని మనం ఆ దేవుడికి చెబితే, అలా ఆయన్ని ప్రోగ్రాం చేస్తే తప్పకుండా దొంగతనానికి తన దగ్గరికి వచ్చిన వాళ్లను ఆయన హడలుగొట్టి అవతలికి పంపేస్తాడు. ఎక్కిరాల భరద్వాజ గారు బతికున్న రోజుల్లో ఆయన ఇంట్లో ఒకసారి ఇలాగే దేవుడి పీఠం మీద నుంచి తస్కరిద్దామని వచ్చిన వ్యక్తిని సాయిబాబా అదిలించేసరికి ఆమె కెవ్వున అరవటం, నలుగురు పోగై విషయం తెలుసుకోవడం జరిగింది. ఒక ఇంట్లోనే అలా జరిగినప్పుడు దేవాలయంలో దొంగతనాలు జరుగుతుంటే ఆ దేవుడు వాటినెందుకు ఆపడం లేదు? అందుకు కారణం మానవులే. దేవుడి నగలు ఎవ్వరూ ఎత్తుకుపోకుండా మనమే కాపలా కాయాలనుకుంటారే గాని, సెక్యూరిటీని పెడతారే కాని, మనల్నే కాపాడగలిగిన దేవుడికి మనం కాపలా ఏమిటి అని అనుకోరు. నేను ముచ్చటపడి నీకి అన్నగా అలంకరిస్తున్నాను, దీనిని ఎవరూ తీసుకుపోకుండా చూడాల్సిన బాధ్యత నీదే అని ఆయనకే బాధ్యతను అప్పగించాలి అనుకున్న వారెందరూ. మనం ఎటువంటి బాధ్యతను అప్పగిస్తే అటువంటి పనులు అక్కడ జరుగుతాయి, జరుగుతున్నాయి. ఆ దాఖలాలు కనిపిస్తున్నాయి. అంటే అక్కడ ఆ దేవుడి కార్యకలాపాలను నిర్దేశిస్తున్న వాళ్ళం మనమన్నమాట. ఒక ఉదాహరణను విశ్లేషించుకోవాలంటే, మా ఇంట్లో రాజరాజేశ్వరి పటాన్ని అద్దాల మందిరంలో పెట్టాము. పూజ జరిగేటప్పుడు మాత్రమే ఆ మందిరం తలుపు తీసి ఉంచి మిగిలిన సమయాల్లో వేస్తుంటాము. ఎలుకలు ఉన్నాయి ఇంట్లో. ఆ ఇంట్లో మేము దాదాపు 6 ఏళ్లు ఉన్నాము. ఆ ఇంట్లో చేరిన 3-4 ఏళ్ల తరువాత జరిగిన సంఘటన ఇది. గత కొన్ని సంవత్సరాలుగా ఎండలు ఎంత విపరీతంగా ఉన్నాయో తెలుసు కదా. నడి ఎండాకాలంలో ఒకరోజు మధ్యాహ్నం ఏదో పని కోసం ఆ మందిరపు తలుపు తీయవలసి వచ్చింది. లోపలి నుంచి ఆవిర్లు వచ్చాయి. నాకు చాలా బాధ అనిపించింది. పాపం ఇంత వేడిలో కూర్చొనుందా ఆమె అనిపించింది. వెంటనే విసనకర్ర తీసుకుని ఆ ఆవిర్లు పూర్తిగా బయటకు వెళ్లే వరకు విసిరి ఆ తరువాత తలుపు మూసేశాను.
అప్పటి నుంచి 2 పూటల దీపారాధన అయ్యాక ఆ దీపాలు కొండెక్కేంతవరకు కాచుకుని ఉండి విసనకర్రతో బాగా విసిరి అప్పుడు మందిరం తలుపు మూసేదాన్ని. అలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు మిట్ట మధ్యాహ్నం మా అమ్మగారు మందిరం పక్క నుంచి నడుచుకుంటూ వస్తుంటే, అబ్బా ఉక్కగా ఉంది, కాస్త ఆ ఫ్యానేసి పోరాదు అని వినిపించిందట. ఎవరిక్కడ మాట్లాడుతుంది అనుకుని వెనుతిరిగి చూస్తే మందిరంలో నుంచి వస్తున్నాయట మాటలు. దాంతో, అమ్మా నీకే కాదు ఉక్క, మేము బాధపడుతున్నాము, ఒక ఏసీ పట్టుకురా, నువ్వు మేము కూడా ఆ ఏసీలోనే కూర్చుందాము అన్నారు. నెల రోజుల్లో ఏసీ ఇంటికి రావడం, అప్పటికే మందిరాన్ని బెడ్రూంలో పెట్టేసి ఉండడం జరిగిపోయాయి. అందరము ఏసీ గదిలో కూర్చున్నాం. ఇందులో మనం గమనించాల్సింది ఒకటున్నది. ఫ్యాన్ వేస్తే భౌతికంగా గాలి తగులుతుంది. మందిరంలో ఉండే దేవత భౌతికంగా లేదు కదా, భౌతికంగా ఉన్నది పటం మాత్రమే. మరి అడుగుతుందెవరు? దేవతగా ఉన్న ఎనర్జీ. దేవతకు గాని ఎనర్జీకి గాని నిజంగా ఫ్యాన్ గాలి అవసరమా? లేదు కదా. అంటే అక్కడ ఏం జరిగింది? విసనకర్రతో విసిరి వేడి తగ్గించాను అనే నా భావనతో నేను తెలియకుండానే ఆ ఎనర్జీని ప్రోగ్రామ్ చేశాను. అందుకే అలా నిజంగానే ఫీల్ అయి అడిగింది. ప్రోగ్రామింగ్ చేస్తే ఎనర్జీ సైతం ఒక వ్యక్తిలాగా మెలగడం మొదలు పెడుతుంది. పైగా అప్పటికి 3 ఏళ్లుగా అక్కడే అదే గదిలో అదే మందిరంలో లేని ఉక్క వేడి అప్పుడే కొత్తగా ఎలా వచ్చాయి? అంతేకాదు, మనలో ఒక అలవాటున్నది. దేవుడిలో పురుష రూపాన్ని తండ్రిగా భావిస్తాము, స్త్రీ రూపాన్ని తల్లిగా భావిస్తాము. నేను ఆ ఆదిశక్తి నుంచి ఏమీ ఆశించడం లేదు, రోజూ తల్లిగా భావించి పూజ చేస్తున్నాను అంతే అంటుంటారు కొంతమంది. అనాలోచితంగా విన్నప్పుడు వాళ్ళు దేవుణ్ణి ఏమీ కోరుకోవటం లేదట, ఎంత గొప్పవాళ్లో కదా అనిపించక మానదు. కొంచెం లోతుగా ఆలోచిస్తే వాళ్లకే తెలిసి తెలియని వారి చతురత మనకు అవగాహనకొస్తుంది. తల్లిగానే ఎందుకు భావించాలి? పక్కింటి పిన్నిగారుగానో ఎదురింటి బామ్మగారుగానో ఎందుకు అనుకోకూడదు? ఆ పిన్నిగారు బామ్మగారు మన బాగోగులను అమ్మ పట్టించుకున్నంత బాగా బాధ్యతగా పట్టించుకోరు కనుక. దేవుడిని అమ్మగానో నాన్నగానో భావించడంలోనే నాకు ఎప్పుడు ఏం కావాలో అన్నీ చూసుకోవలసిన బాధ్యత నీదే, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు అంటూ ఆ దేవుడి నెత్తిన బాధ్యతను పెట్టేస్తున్నారు. పైకి చూడడానికి మాత్రం అసలు ఏమీ కోరని వాళ్లలాగా ఉంటారు, కానీ వాళ్ళ ఆలోచన ఎంత డిమాండింగ్గా ఉందో చూసారా? చతురులు కాక మరేమిటి?
ఈ సమయంలో అందరి ముద్దు బిడ్డలం మనం. తల్లిదండ్రులు ఎలాగైతే బిడ్డల మీద ఎన్నో ఆశలు పెట్టుకుని చదివిస్తారో అదే విధంగా మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుని మనకు భూమి మీదకు వచ్చే అవకాశాన్ని ఇచ్చారు. ఇక్కడ మనం మతాలను ఏర్పరచుకున్నాము. ఆ మతాల కోసం యుద్ధాలు చేసుకున్నాము. ద్వంద్వత్వాన్ని తెలుసుకునేందుకోసం వచ్చాము కాబట్టి అప్పట్లో అది సబబే. ఆ సంఘర్షణలలో నుంచే మనము ఎంతో నేర్చుకున్నాము, పరిపక్వతను పొందాము. మతాన్ని వదిలేయి. ఇక ఇప్పుడు మేలుకొని వాస్తవాలు తెలుసుకొని పరిమితులు ఏర్పరిచే మతాలను, ఆచారపు అలవాట్లను వదిలి యువతలికి రావాలి. మత విశ్వాసాలను వదిలేయాలి మనం. ఆ విశ్వాసాలను సృష్టించుకున్నది మనమే కదా. మనం సృష్టించుకున్న మతంలోనే ఇంతకాలం మునిగి తేలాం. ఇప్పుడిక దానిని వదిలివేయవలసిన సమయం ఇది. వదిలేయటం కష్టమే, కానీ దానిని వదిలేస్తే గాని జీవితపు జలతారు అల్లికలు అర్థం కావు. అప్పుడే సృష్టి రీతి అర్థమవుతుంది. మన ఎదుగుదల కోసం ఏ సందేశం మనకు అందినా దానిని ఆచరించడానికి సిద్ధపడిపోయి ఉండాలి. ఆ సందేశం మన నమ్మకానికి విరుద్ధమైనదైనా కావచ్చు, అనుసరించడానికి సిద్ధంగా ఉండాలి. మనస్సు దానిని సమర్థిస్తున్నా మనం అలవాటు చొప్పున దానిని వ్యతిరేకిస్తుంటాము. అలా కాకుండా మన మనస్సు దానిని అంగీకరిస్తే మనం దానిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండాలి. దీనినే ఓపెన్ మైండ్తో ఉండడం అంటారు. అలా ఓపెన్ మైండ్తో ఉన్నప్పుడు మనకు అందే ఏ సందేశమైనా మన సంస్కారంలో నేరుగా జీర్ణించుకుపోతుంది. మనం ప్రత్యేకించి దానిని అలవరుచుకోవలసిన పని ఉండదు. మన వ్యక్తిత్వంలో భాగంగా మారిపోతుంది. అయితే అయిష్టంగా బలవంతంగా దేనిని మానుకోనవసరం లేదు. ఓపెన్ మైండ్తో ఉంటే చాలు, అన్నీ అవే అర్థమవుతూ పోతాయి, అన్నీ అవే అలవడతాయి. దీనినే అలౌ చేయటం అంటాడు టోబయాస్. మతమనే దానిలో మనమెంతగా కూరుకుపోయామంటే అసెండ్ అయిన అంటే ఆత్మోన్నతి పొందిన మాస్టర్సు మనకు కనువిప్పు కలిగించాలని ప్రయత్నించి నాలుగు మంచి మాటలు చెప్పి అద్భుతాలు ప్రదర్శించి తలుచుకుంటే మీరు మా అంతటి వాళ్ళు కాగలరు, ప్రయత్నించండి అని చెబుతుంటే మనం వాళ్ళు ఏం చెప్తున్నారో అసలు వినిపించుకోకుండా వాళ్ళు చేసిన అద్భుతాలను మాత్రమే మనం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తూ వెంటనే వాళ్లకు మొక్కి పూజలు చేస్తున్నాము, వాళ్లను దేవుళ్లను చేస్తున్నాము. దేవుళ్ళనే వాళ్ళు ఎవరూ ప్రత్యేకంగా లేరు మహాప్రభో అని చెబుతున్నా వాళ్లనే దేవుళ్లను చేసిన ఘనకీర్తి మనది. మనము ఇంత గొప్పవాళ్లమని తెలుసు కాబట్టే రామ్తా తన శరీరంతో మనం ముందుకు తిరిగి రాకుండా తన కూతురు శరీరం ద్వారా వచ్చాడు.
మలి సృష్టికి పునాది ఎనర్జీలు. తలెత్తి చూస్తే కనబడే అంతటి విశాల విశ్వంలో చెప్పుకోదగిన జీవరూపాలు లేనప్పుడు ఇక ఆ విశ్వానికి అర్థమేమిటని కవుల్ద్ర అడిగితే మలి సృష్టికి అదంతా పునాది అని చెప్పాడు టోబయాస్. అంటే ఇంటికి బేస్ మట్టం రెడీ అయ్యింది. దానిపైన నిర్మాణానికి కావలసిన ఇటుక, సిమెంటు మనం భూమి మీద సృష్టించిన ఎనర్జీలతో సమకూరింది. ఇక బేస్ మట్టం మీద గోడలు లేవాలి. ఇల్లు ఒక రూపాన్ని సంతరించుకోవాలి. అదంతా ఇక న్యూ ఎనర్జీలో జరగబోతోంది. భూమి మీద మనం చాలా కష్టాలు పడిన మాట నిజమే. కానీ ఆ కష్టాల వల్ల మనము కొన్ని ఎనర్జీలను సృష్టించాము. వాటిల్లో ఒకటి ఆశ అనే ఎనర్జీ కాగా మరొకటి ప్రేమ అనే ఎనర్జీ. ఈ రెండు ఎనర్జీలను కేవలం మానవులు మాత్రమే సృష్టించగలిగారు. ఈ రెండితో పాటు సత్యమనే ఎనర్జీని కూడా కలుపుకొని మొత్తం మూడు ఎనర్జీలను మలి సృష్టికి పునాది ఎనర్జీలుగా ఇక్కడి నుంచి తీసుకుని వెళుతున్నారు. తలెత్తి చూస్తే ఆకాశంలో మనకు కనబడే నక్షత్రాలు, గెలాక్సీలు, విశ్వాలు అన్నీ అంటే అగ్నిగోడ దాటి వచ్చిన తరువాత మనము సృష్టించినవన్నీ మలి సృష్టికి పునాదిగా చెప్పాడు టోబయాస్. అయితే ఆ మలి సృష్టిని కొనసాగించడానికి కావలసిన ఇసుక, సిమెంటు లాంటి ఎనర్జీలను మనం భూమి మీద సృష్టించాము. వాటిని ఎలా మానవులు మాత్రమే సృష్టించడం వీలయ్యిందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆశ ఎనర్జీ. ఎన్నో ఘర్షణలకు లోనవుతున్న మనం మనకు తెలియకుండానే సృష్టికి మేలు చేశాము. ఇన్ని కష్టాలు పడుతూ మనం మన జన్మల పరంపర పూర్తి కాకుండానే సృష్టికి చేసిన మేలు ఏమిటి? ఒక సరికొత్త ఎనర్జీ సృష్టించాము. మలి సృష్టికి పునాది కాగల ఎనర్జీని సృష్టించాము. ఆ ఎనర్జీ పేరే ఆశ. ఇది కేవలం భూమానవులు సృష్టించగలిగిన ఎనర్జీ. దానిని సృష్టించడానికి మనకు మాత్రమే సాధ్యపడింది. ఎలా? అగ్నిగోడ దాటి వచ్చేశాక భూమి మీదకి రాకముందు మనం ఎప్పుడు ఏమనుకుంటే అది వెంటనే జరిగిపోతుండేది. కానీ భూమి మీదకి వచ్చేసరికి ప్రకంపన వేగం తగ్గి పనులు జరిగే వేగం కూడా తగ్గింది. కోరిక కలుగుతుంది, సంకల్పిస్తాము, కానీ అది జరగడానికి ఎంతో టైం పడుతుంది. ఆ పని జరిగే వరకు జరుగుతుందో జరగదో, జరిగితే బాగుండును అనిపిస్తుంది. ఎనర్జీల స్లో మోషన్ వలన ఏర్పడిన ఈ పరిస్థితి మనలో కొంత పాజిటివ్ ఎదురుచూపును కలిగిస్తుంది. ఈ పాజిటివ్ ఎదురుచూపు పేరే ఆశ. పైగా ఏ జన్మలోనో చేసింది ఈ జన్మలో అనుభవించాల్సి వచ్చేసరికి బాధ. ఇవి మనం కోరుకున్న కష్టాలు కావని, కర్మవశాన వచ్చాయని మన ఆలోచన. ఈ కర్మ దాటిపోతుంది, కొంతకాలానికి అన్న ఆశ, మనము కోరుకునే ప్రశాంతవంతమైన సుఖవంతమైన జీవితం మనకు లభిస్తుందన్న ఆశ, కష్టాల గుండా మనం సాగడానికి మనకు చేయూతనిచ్చింది ఈ ఆశే. ఇది మానవులకు మాత్రమే సృష్టించడానికి సాధ్యపడింది. ఇది మానవులుగా మనం ఈ సృష్టికి ఇచ్చిన బహుమానం. ఈ ఆశ కలగడానికి కారణం జాగృత అవస్థలో మనకు అజ్ఞానం ఆవరించి ఉన్న అంతశ్చేతనలో, అంటే మన లోపల ఎక్కడో మనకు తెలుసు మనం కోరుకున్నది ఏదైనా జరుగుతుందని. ఆవలి వైపున క్యూ కట్టి నిలబడి మరి ఈ జన్మలోనికి వచ్చింది ఆ భరోసాతోనే కదా. ఈ ధైర్యమే, ఈ ఎదురుచూపే ఆశ అయ్యింది. ప్రేమ ఎనర్జీ. సెక్స్ గురించి చెప్పమని అడిగినప్పుడు ఒక కథతో మొదలు పెడతానంటాడు టోబయాస్. ఆవలి వైపున శృంగారం గురించి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటారట. దేవీ భాగవతంలో మణిద్వీప వర్ణనలో చింతామణి గృహం దగ్గర 4 మంటపాలున్నాయని చెప్పబడింది. వాటిల్లో ఒకటి శృంగార మండపం. ఆ మండపంలో ఆ దేవి తన మంత్రినులతో శృంగారం గురించి చర్చిస్తుందట. కనుక వాళ్ళంతా దానిని ఒక సాధారణ విషయంగా చర్చిస్తారే తప్ప సెక్స్ పేరు చెప్పగానే సిగ్గుపడి ముడుచుకుపోవటం లాంటిది ఉండదు. మన సెక్స్ కార్యకలాపాల గురించి మాట్లాడుకుంటారట. అంతేకాదు, ఒక్కొక్కసారి మనం సెక్స్లో పాల్గొన్నప్పుడు వాళ్ళు మన ఎదురుగానే ఉంటారట, చూసి నవ్వుకుంటారట. ఒకరంటే ఒకరికి అభిమానమున్న ఇద్దరు వ్యక్తులు మనస్ఫూర్తిగా శృంగారంలో పాల్గొంటుంటే అద్భుతమైన ఎనర్జీ పుడుతుందట. అయితే ఆ ఇద్దరు స్త్రీ పురుషులైనా కావచ్చు, లేదా స్వలింగ సంపర్కులైనా కావచ్చట. మన మానవుల సెక్స్ని, సెక్స్ విధానాలని చూసినప్పుడు ఆవలి వైపు వారికి తమాషాగా సరదాగా ఉంటుందట. అద్భుతమైన సంగీతం ఎలాగో ఇది అలాగేనట. అందుకే చూస్తూ ఉండడం వాళ్ళకిష్టమట. అయితే అలా చూసేటప్పుడు వాళ్ళ భావన వేరుగా ఉంటుంది. మానవులు సాటి మానవులను ఆ ప్రక్రియలో చూసేటప్పుడు ఎలాంటి భావనతో ఉంటారో అలాంటి భావనతో ఆవలి వైపు వారు చూడరట. వాళ్ళు చూసేది మన చర్యల్ని కాదు, ఆ ప్రక్రియలో మనలోని భావాలను ఎనర్జీ రూపంగా చూస్తారట. ఆ సమయంలో మనం సృష్టించే ప్రకంపనలను చూసి వాళ్ళు ఆశ్చర్యపోతుంటారట. ప్రేమ, మార్ధవం అన్నీ వాళ్లకు విచిత్రంగా తమాషాగా ఉంటాయట. ధన్యవాదాలు మాస్టర్స్. 8వ అధ్యాయమైన జరుగుతున్న కథలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.